ఒక్కసారిగా ప్రాంతమంతా కూడా పానిక్ కనిపిస్తోంది. ఏం జరుగుతుంది, ఇంకెంతమంది ప్రాణాలు కోల్పోతారో అన్న భయం అందరిలోనూ కనిపిస్తోంది. తమ వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉంటుందోనని ఆసుపత్రులకి బాధిత కుటుంబ సభ్యులంతా కూడా పరుగులు పెడుతున్న దృశ్యాలు, తమ వాళ్ళని కాపాడాలని వేడుకుంటున్న దృశ్యాలు అన్నీ మనకి కనిపిస్తున్నాయి. అధికార యంత్రాంగం రంగంలోకి దిగింది. ఆ ప్రాంతాన్ని సందర్శించి ముందు ప్రజలందరినీ కూడా అక్కడి నుంచి సేఫ్గా ఆ ప్రాంతం నుంచి డిస్పర్స్ చేయడం అన్నది ఇప్పుడు అధికార యంత్రాంగం ముందున్న తక్షణ కర్తవ్యం. అయితే మా ప్రతినిధి మురళి ఫోన్ లైన్ లో కంటిన్యూ అవుతున్నారు. మురళి, ప్రధానంగా ఇవాళ ఏమన్నా పోలీస్ ఇచ్చిన ఆర్డర్స్ వైలేషన్ లాంటివి ఏమన్నా అక్కడ కనిపిస్తూ ఉన్నాయా? ఇంతటి ప్రమాదం జరగడం వెనక ఎలాంటి కారణాలు ఉన్నాయి?
ఖచ్చితంగా సమావేశానికి అనుమతి ఇచ్చేటువంటి సమయంలోనే ఎంతమంది అభిమానులు వస్తారు, ఎంతమంది కార్యకర్తలు అక్కడికి వస్తారనేది పోలీసులు ముందుగానే సమాచారం తీసుకుంటారు వారి దగ్గర నుంచి. కానీ మీటింగ్ ఏర్పాటు చేయడానికి అనుమతి కోరినటువంటి ప్రాంతంలో అనుమతి కోరేటప్పుడు పార్టీ నాయకులు పోలీసులకు చెప్పింది కేవలం ఐదు వేల మంది లోపు మాత్రమే అక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది, మిగిలినంతా కూడా మిగిలినటువంటి వారందరూ కూడా రోడ్ షోలో ఎక్కడికక్కడ ఉండి వెళ్లిపోతారని చెప్పారు. ఒకటి. రెండు, ఇచ్చినటువంటి ప్రాంతం కాకుండా కాస్త ముందుకు వచ్చి ఆ ఓపెన్ టాప్ వెహికల్ అక్కడ పెట్టుకుని దానిపై నుంచి విజయ్ మాట్లాడడం. సో ఈ రెండు విషయాలు. ఇక మూడోది, పబ్లిక్ ఎంతమంది వస్తారని ముందుగా అంచనా లేకపోవడం. ఒకవేళ అక్కడికి వచ్చిన తర్వాత వారందరినీ కూడా ఆ వచ్చినటువంటి సమయంలో అందరూ కూడా విజయ్ వచ్చాడన్నటువంటి విషయం అనౌన్స్మెంట్ చేయడం ద్వారా రావడానికంటే ముందు ఒక్కసారిగా అక్కడి నుంచి బయట నుంచి అందరూ కూడా ఒక్కసారిగా అక్కడికి చేరుకోవడం. సో దీంతో తొక్కిసలాట ఒక చోట జరిగితే తొక్కిసలాట జరిగిందన్నటువంటి విషయం తెలుసుకుని పరిగెత్తేటువంటి క్రమంలో అక్కడి నుంచి కాపాడుకునేటువంటి ప్రయత్నంలో రెండు మూడు చోట్ల తొక్కిసలాట జరిగినట్టుగా మనకు చెబుతున్నారు. అలాగే స్థానికంగా ఎమ్మెల్యే కూడా అక్కడికి చేరుకున్నారు. ఆసుపత్రికి చేరుకున్న ఆయన కూడా మీడియాతో మాట్లాడుతూ, సో ఆసుపత్రికి క్షతగాతులుగా అక్కడి నుంచి ఆసుపత్రికి తీసుకొచ్చేటువంటి క్రమంలోనే ఆసుపత్రికి వచ్చే లోపే దాదాపు పది మంది చనిపోయినట్టు చెబుతున్నారు. అంబులెన్స్ లో అక్కడి నుంచి పంపించినప్పుడు కొన ఊపిరితో ఉన్నటువంటి వారందరూ కూడా ఆసుపత్రికి లోపలికి తీసుకువెళ్లేటప్పుడు వీళ్ళంతా విగత జీవులుగా లోపలికి తీసుకువెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వైద్యులు వీళ్ళ ధృవీకరించినటువంటి విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే చెబుతున్నారు. జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి మాసు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. అంటే అక్కడి నుంచి తీసుకొచ్చేటువంటి మార్గ మధ్యలోనే చాలా మంది చనిపోయినట్టు మనం భావించాలి. కేవలం క్షతగాత్రులుగా ఉన్నటువంటి వారందరూ ఇక్కడికి వచ్చిన తర్వాత చనిపోయినటువంటి విషయాన్ని ఆసుపత్రికి వచ్చిన వెంటనే వైద్యులు ధృవీకరించారు. ఇప్పటి వరకు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి మరొక యాభై మంది ఎవరైతే ఉన్నారో వారిలో కూడా చాలా మంది పరిస్థితి సీరియస్ గా ఉంది. మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం ఉందని వైద్యులు చెబుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రితో పాటు సమీపంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రిలో కూడా అధికారులు ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తున్నారు. క్షతగాత్రుల
అయితే మురళి, ఇంతమంది ప్రాణాలు కోల్పోవడానికి అంటే వాళ్ళు ఎలాంటి సిమ్టమ్స్ సఫర్ అయ్యారు? బ్రెత్లెస్నెస్ తోనేనా, ఇంకా ఇతరత్ర కారణాలు ఏమన్నా ఉన్నట్టుగా తెలుస్తోందా?
ఖచ్చితంగా అంటే అక్కడ ఉన్నటువంటి ప్లేస్ వచ్చినటువంటి వారు మనకు విజువల్స్ లో చూసినటువంటి ప్రకారం కావచ్చు, అక్కడ స్థానికంగా మనకు వస్తున్నటువంటి సమాచారం కావచ్చు, దాదాపు పదివేల మంది వరకు అయితే అక్కడ కన్ఫర్మ్ గా ఉన్నారు. అయితే ఆ ఉన్నటువంటి ప్లేస్ కేవలం నాలుగు వేలు ఐదు వేల మంది వరకు మాత్రమే కంఫర్ట్ గా ఉంటుంది. సో అంటే పరిమితికి అంటే స్థలం ఉన్నటువంటి పరిమితికి మించి అక్కడ ఒక్కసారిగా అభిమానులు రావడం, ప్రజలు రావడం, వారందరూ కూడా ఒక్కసారిగా ఆ ప్రసంగం సమయంలో తొక్కిసలాట ఒక్కచోట జరిగినా కూడా ఆ ప్యానిక్ ఆ సమయంలో అక్కడి నుంచి పారిపోయేటువంటి ప్రయత్నంలో జరిగినటువంటి తొక్కిసలాటలో చాలా మంది ఊపిరాడక అక్కడ అక్కడికక్కడే చనిపోయారు. సో అక్కడ ఆ తొక్కిసలాటలో పూర్తిగా బాగా దెబ్బతిన్నటువంటి వారందరినీ కూడా ఆసుపత్రికి తరలించేటువంటి క్రమంలోనే ఊపిరాడక చాలా మంది వరకు కూడా చనిపోయినటువంటి పరిస్థితి. వెళ్ళేటువంటి పరిస్థితులు వెళ్ళే ఆ నుంచి అక్కడి నుంచి పారిపోయేటువంటి క్రమంలో చాలా మందిని తొక్కుకుంటూ వెళ్ళిపోయారు అక్కడి నుంచి మేము క్షేమంగా వెళ్ళాలని. సో ఆ తొక్కిసలాట కారణంగానే ఈ పరిస్థితి ఈ స్థాయిలో మృతుల సంఖ్య అనేది పెరిగింది. క్షతగాతుల సంఖ్య కూడా అదే స్థాయిలో మనకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు కేవలం యాభై మంది మాత్రమే క్షతగాతులు అనుకున్నారు, ఆ సంఖ్య కూడా మరింత పెరుగుతోంది. సో స్థానికంగా సమీపంలో ఉన్నటువంటి ఆసుపత్రులకు మరికొంతమందిని కూడా తరలించారు. దాదాపు డెబ్బై నుంచి ఎనభై మంది వరకు కూడా ఇప్పుడు ఆసుపత్రికి తరలించినట్టుగా మనకు తెలుస్తోంది.